ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పూజలు, పరిహారాలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వారాహి అమ్మవారిని పూజించవచ్చా లేదా, వారాహి అమ్మవారి ఆశీర్వాదం అనేది మనకు ఉందా లేదా అనేది చాలామంది పూజిస్తూ ఉంటారండి. కానీ ఆ పూజ చేస్తున్నాం కానీ అమ్మవారి దర్శన భాగ్యం అనేది మాకు లేదు, కలగలేదు అంటే అమ్మవారు మాతో ఉన్నారా లేదా అనే సందేహం అనేది కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ కూడా వారాహి అమ్మవారిని పూజించవచ్చా లేదా అని తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి, ఒకవేళ మనం అలా పూజిస్తుంటే కనుక మనకు వెంటనే ఫలితం అనేది కొంతమందికి దక్కుతుంది, కొంతమందికి దక్కదండి. అలాంటి వారికి ఏంటంటే అమ్మ అనుగ్రహం అనేది, అమ్మ రూపం అనేది కనిపిస్తుంది, దర్శనం కొంతమందికి కలగదు. అలాంటి వారు సందేహపడుతూ ఉంటారు. వారి సందేహాలన్నీ తీర్చేటువంటి వీడియో ఇది. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, కొంతమందికి ఆ సందేహం ఉంటుంది కదా, అటువంటి వారందరికీ కూడా మంచి మంచి విషయాలు అనేది మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. సాధారణంగా వారాహి అమ్మవారిని పూజించడం చాలా తక్కువగా ఉండేది ఇంతకు ముందు రోజులలో. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా వారాహి అమ్మవారు అంటే ఎవరు, వారాహి అమ్మ ఎక్కడి నుంచి ఉద్భవించింది, ఏ స్థానం, అలాంటివన్నీ కూడా తెలుసుకొని అమ్మవారిని పూజించడం, అమ్మవారి అనుగ్రహం అనేది అందరికీ కలుగజేయడం అనేది ఇప్పుడు ఎక్కువైంది. వాళ్ళందరూ భక్తులందరూ ఎక్కువైపోతున్నారు అన్నమాట. అలాంటి అమ్మ కరుణిస్తుంది అంటే ఇక అమ్మవారి భక్తులు ఎక్కువ కాకుండా ఎలా ఉంటారు చెప్పండి. ఎందువల్ల అంటే అమ్మవారు పిలవగానే పలికేటువంటి కలియుగ దైవం. మన కష్టాలను విని వెంటనే కరుణించి మనకు సహాయం చేస్తున్నారన్నమాట. ఎంతోమంది నమ్ముతున్నారు. మనం ఒక వజ్రఘోషం అనే మంత్రం తీసుకోండి, అపరాజిత, నర్పవి, ఇలాంటి మంత్రాలు మనకు ఎన్నో కష్టాల నుంచి, ఎంతో బాధల నుంచి వారిని బయటపడేసిన సందర్భాలు ఉన్నాయి. అమ్మవారు ఉగ్ర రూపం అనుకుంటూ ఉంటారు. అసలు అమ్మవారు సహాయపడతారా, ఇంట్లో తెచ్చి పూజ చేసుకోవాలి అంటే కనుక మంచి జరుగుతుందా లేదా అనే సందేహం చాలామందికి ఇప్పటికీ ఉంటుందండి. అటువంటి సందేహాలన్నీ పోవాలంటే ఖచ్చితంగా మీరు అమ్మవారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. పాత సబ్స్క్రైబర్స్ అయితే అమ్మవారి గురించి అందరికీ తెలుసు, కొత్తగా చూస్తున్న వారికి ఇది చెప్తున్నానండి. అమ్మవారి ఆశీర్వాదం పొందాలి అంటే కొన్ని విషయాలు మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలన్నమాట అమ్మవారి గురించి. సాధారణంగా మనందరం కూడా ఒక ఫోటో తీసుకోవాలన్నా, పూజ చేసుకోవాలి అన్నా అమ్మవారి ఆశీర్వాదం మనకు ఉండాలి. మనం అనుకుంటూ ఉంటాం, నేను అమ్మవారి ఫోటో అనేది తీసుకోలేదండి, అమ్మవారి గురించి నాకు ఫోటో తీసుకుంటా పూజ ఎలా చేసుకోగలను, ఇలా చెప్పే పరిహారం ఎలా చేసుకోగలమని. అమ్మవారి ఫోటో తీసుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ ఏదో ఒక సందేహం, అమ్మవారి ఉగ్ర రూపం కదా, మీ ఇంట్లో ఒప్పుకోకపోవటం, ఇలా కొన్ని ఆటంకాలు వచ్చాయంటే అమ్మవారి అనుగ్రహం మీపై లేదు అని అర్థం. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అమ్మవారి ఫోటో కానీ అమ్మవారి పూజ కానీ చేసుకోగలరు. ఇంకా అమ్మవారి అనుగ్రహం పొందడం అంటే అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంది అని తెలుసుకోవాలి అంటే మనం ఏదైనా సరే యూట్యూబ్లో ఒక వీడియో ద్వారా అమ్మవారి గురించి తెలుసుకోవడం కానీ, లేదు అంటే అమ్మవారి గురించి ఎవరైనా చెప్పడం వల్ల తెలుసుకోవడం కానీ, చాలామందికి మనసులో పూజ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకి అమ్మవారి ఆశీర్వాదం ఉండబట్టే కదా అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక అమ్మవారి గుడికి వెళ్ళాలని అనిపించినా, అమ్మవారిని మనం పూజ చేయాలని పంచమి తిథుల్లో అమ్మవారిని మనం ఒక కొబ్బరికాయతో మనం వేడుకొని దీపారాధన అనేది చేసినా కూడా అమ్మవారిని మనం పూజించినట్టే, అమ్మవారి అనుగ్రహం మనపై ఉన్నట్టేనన్నమాట. ఇటువంటి ఆలోచన అన్నింటినీ కూడా అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటేనే మనకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అమ్మవారు ఉగ్ర రూపం కదా, మనం పూజిస్తే ఏమన్నా అవుతుందేమో అని చాలామంది భయపడుతూ ఉంటారండి. అలా అస్సలు భయపడద్దు. అమ్మవారు చిన్న పిల్ల లాంటి వారు. అమ్మవారిని నిజంగా మనం కనుక మనం నమ్మితే ఆవిడ మనల్ని ఒక కన్న బిడ్డలా చూసుకుంటుంది. మనం ఆమెను ఒక కన్న బిడ్డలా కూడా చూసుకోవచ్చు. చాలామంది అదే విధంగా అమ్మను తదేకంగా ఆరాధిస్తూ పూజించేవారు చాలామంది ఉన్నారండి. ఇంకా అమ్మవారికి ఉగ్రరూపం ఉంటే చెడ్డ వాళ్ళకు మాత్రమే అమ్మవారు అలా కనిపిస్తారు, అందరికీ కాదండి. మంచివారికి ఎప్పుడూ అమ్మ తోడుగా ఉంటారు, చెడ్డవారికి ఎప్పుడూ ఉగ్ర రూపంలోనే దాలుస్తూ ఉంటారు. ఇది నిజం. ఎప్పుడైనా సరే ఇంట్లోకి మనం తీసుకొచ్చి పూజ అనేది చేసుకుంటే కనుక అప్పటికప్పుడే మనకు ఏదో ఒక తెలియని ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. ఒక అమ్మవారి శక్తి అనేది ఎలా ఉంటుందో మనం ఊహించగలం కదా, అలాగే అమ్మవారి శక్తిలో ఒక టెన్ పర్సెంట్ శక్తి అయినా సరే మనలోకి వస్తుందన్నమాట. అమ్మవారికి ఒక చిన్న దీపం పెట్టి చిన్న బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టినా కూడా అంతటి శక్తి అనేది మనలో ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి యాక్టివ్గా ఉంటామన్నమాట. మనం చేసే పనుల్లో మనం వ్యత్యాసం అనేది కనిపిస్తుందండి. మీరు ఏదైనా ప్రతిరోజు ఒక పని అనేది చేస్తుంటారు, అది మీకు సక్సెస్ కాకుండా పోతుంది. కానీ అమ్మవారిని ఒకసారి మీరు ఆరాధించడం మొదలుపెట్టాక ఆ పనులు అనేటివి కూడా మీకు ఎటువంటి అపజయం అనేది లేకుండా పనులు పూర్తయిపోతాయండి. కాబట్టి మార్నింగ్ లేవగానే నిజంగా అమ్మవారిని తీసుకొచ్చి పెట్టిన రోజు నుంచి కూడా పూజ రూమ్లో మనకు తెలియని ఒక అట్రాక్షన్ అనేది, అంటే ఇంతవరకు మనకి ఇంతకు ముందు వరకు బోసుగా ఏదో నిరోమయంగా అలా అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి అమ్మవారు మన దేవుడి గదిలోకి వచ్చారు అంటే ఒక తేజస్సు అనేది వెలుగుతుంది. అలాంటి గొప్ప శక్తి గల Varahidevi యొక్క మనం ఒక మంత్రాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నామండి. ఆ మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు కనుక జపించుకోగలిగితే, మీరు పూజ చేసినా చెయ్యకపోయినా సరే నిద్ర లేయడం, మీరు స్నానం చేసిన వెంటనే ఈ మంత్రం అనేది జపించి ఆ తర్వాత మీ పనులు స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు విజయమే కలుగుతుంది. ఎటువంటి శత్రువుల మీకు ఒక పోరు అనేది కూడా ఉండదన్నమాట. కాబట్టి అమ్మవారు పూజించడం, అమ్మవారి మంత్రాలు అనేటివి చెప్పటం, అమ్మవారిని మనం ఆరాధించడం వల్ల మన ఇంట్లో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలుగుతాయి. మన జీవితంలోనే ఒక మిరాకిల్ అనేది జరుగుతుంది. మన లైఫ్ అండ్ స్టైల్ అనేది మారిపోతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అనేది మీరు మీ లైఫ్లో, మీ రొటీన్ లైఫ్లో ఒక భాగంగా చేసేసుకొని చెప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు ఒక త్రీ టైమ్స్ అనేది పఠించండి. తప్పకుండా అమ్మ మీ వెంటే ఉండి మీరు ఏ పని చేసినా, మీరు ఏది తలపెట్టినా కూడా మీకు సక్సెస్ అనేది అందిస్తుంది. అమ్మ మీకు మీకు తోడుగా ఉన్నంతకాలం మీకు ఎటువంటి భయం కూడా అవసరం లేదు. శత్రువుల బారి నుండి ఏదైనా సో కానీ అమ్మవారు మీకు తోడుగా మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు చెప్పండి. మీ లైఫ్లో మరిన్ని మార్పులు అనేటివి మీరే చూస్తారు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.